హాయ్ అండి, welcome to my channel. చాలామంది అయితే మనకు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఏదైనా ఒక డూప్లెక్స్ హౌస్ ఉంటే చూపించమని అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం మనం ఒక లగ్జరీ డూప్లెక్స్ హౌస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇదంతా వచ్చేసి మనకు ఈ డూప్లెక్స్ హౌస్ వచ్చేసి మొత్తం కూడాను 33.5 అంకణం స్థలంలో 60 అంకణాల కట్టుబడితో మనకి ఈ డూప్లెక్స్ హౌస్ అయితే కట్టినారండి. మొత్తం కూడాను మనకు 5 బెడ్రూమ్లు అనేది రావడం జరుగుతుంది. ఇల్లంతా కూడాను చాలా విశాలంగా ఉంటుందండి. ఒకసారి చూద్దాం మనం. అన్నీ కూడా బెడ్రూమ్స్ అన్నీ కూడా చాలా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. హాల్ అయితే చాలా పెద్దదిగా ఉందండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకు 7.5 ఫీట్ అనేది మనకు హైట్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక మెయిన్ డోర్ మాత్రమే 7.5 ఫీట్ వరకు మనకు హైట్ ఉందండి. కావాలంటే మీరు వచ్చి నాకు ఒకసారి మీరే చూడొచ్చు. మెయిన్ డోర్ మొత్తం కూడా మనకు టేక్ వుడ్తో మనకి అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం కూడాను టేక్ వుడ్తో మనకి అయితే మెయిన్ డోర్ అనేది చాలా స్ట్రాంగ్ అయితే మనకి ఇచ్చినారండి. ఇదంతా కూడా హాల్ ఒకసారి చూడండి. ఫేసింగ్ విషయానికి వస్తే మనకు వెస్ట్ ఫేసింగ్లో మనకు ఈ విల్లా అయితే మనకు ఉండడం జరిగిందండి. పడమటి ఫేసింగ్తో ఈ విల్లా అయితే మనకు ఉండడం జరిగింది. ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఉందండి. ఇదంతా కూడా హాలు. ఇక్కడ వచ్చేసి మనకు పైకి స్టెప్స్ అనేటివి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకేనా, పైకి వచ్చేసి మనకు స్టెప్స్ అనేటివి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ అయితే ఇంకా వర్క్ జరుగుతూ ఉంది. ఓకేనా, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. కింద మనకు ఒక మాస్టర్ బెడ్రూమ్ అనేది చాలా పెద్దదిగా విశాలంగా ఇచ్చినారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు టేక్వుడ్తోనే మనకు డోర్ అనేది ఇవ్వడం జరిగింది. అది కూడా ఒకసారి చూడొచ్చు మీరు కావాలంటే. సీలింగ్ వుడ్ వర్క్ మాత్రం మనం చేయించుకోవాలండి. మిగతా వర్క్ అంతా కూడా వీళ్ళే మనకి కంప్లీట్ చేసి అయితే ఇస్తారు. ఓకేనా, సీలింగ్ వుడ్ వర్క్ మాత్రం మనం చేసుకోవాలని చెప్పారు. డోర్స్ అన్నీ కూడా చాలా హైట్ వరకు మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా, మొత్తం కూడాను 33.5 అంకణం స్థలంలో 60 అంకణాలు కట్టుబడితో మనకు ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఈ ఇల్లు చూస్తున్నంతసేపు మీకు ఎక్కడైనా సరే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునే ట్రై చేయండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకు ఒక పూజ గది, ఒక స్టోర్ రూమ్ అనేది ఈ విధంగా రెండు విధాలుగా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకేనా, ఒకటి వచ్చేసి పూజ గది, ఇంకోటి వచ్చేసి మనకు అట్లా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అనేది ఇక్కడ రావడం జరుగుతుందండి. ఓకేనా, ఓపెన్ కిచెన్ టైప్ అనేది మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. దాని పక్కనే మనకు డైనింగ్ హాల్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా, ఇంతకు ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని ఇస్కాన్ సిటీలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇస్కాన్ సిటీ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇస్కాన్ టెంపుల్ దగ్గరలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. చాలా మంచి ప్రైమ్ ఏరియా అండి నెల్లూరులోకి. ఇక్కడ అంకణం యొక్క వాల్యూ వచ్చేసి మనకు 5,50,000 నుంచి 6 లక్షల మధ్యలో అయితే మనకు ఒక అంకణం యొక్క వాల్యూ అనేది మనకు ఉండండి. ఈ ల్యాండ్ విషయాన్ని ఈ ల్యాండ్కి చూస్తే మీరు 33.5 అంకణం యొక్క కాస్టే 2 కోట్ల వరకు మనకు వాల్యూ అనేది వస్తూ ఉంది. దాని పరంగా మనకు ఇంటి యొక్క కాస్టు 1,10,00,000 అయితే చెప్తున్నారండి. ఓన్లీ కన్స్ట్రక్షన్ యొక్క కాస్ట్ 1,10,00,000 అయితే చెప్తున్నారు 60 అంకణాలకి.
మొత్తం కూడాను 3,10,00,000 అనేది రేట్ అనేది మనకు చెప్పడం జరుగుతుంది. ఇవి వచ్చేసి మొత్తం కూడాను 3 బెడ్రూమ్లు, ఒకటి స్టడీ హాల్ రూపంలో మనకు పైన అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. దాన్ని మనం స్టడీ హాల్గా కావాలన్నా వాడుకోవచ్చు, లేకపోతే బెడ్రూమ్గా కూడా వాడుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మొత్తం కూడాను 2 బాల్కనీలు అయితే మనకి ఇచ్చున్నారు. అవి కూడా మీకు నేను చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏందనేది కూడాను. ఓకేనా? ఇది వచ్చేసి పైన ఒక బెడ్రూమ్ అండి. ఇది ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకి ఇచ్చినారు ఇక్కడ. కాకపోతే ఇక్కడ సీలింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ అవి రెండు మాత్రం మనం చేయించుకోవాల్సి వస్తుంది. మిగతా ఎలక్ట్రికల్ వర్క్ అయితేనేమి మిగతా అవన్నీ కూడా వీళ్ళే మనకు ఫినిష్ చేసి అయితే మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు ఒక బాల్కనీ ఇచ్చున్నారు. సేమ్ అదేవిధంగా ఇంకొక బాల్కనీ కూడా మీకు నేను చూపిస్తానండి. లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు నెల్లూరు సిటీలోని ఇస్కాన్ సిటీలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఓకేనా? కాస్ట్ వచ్చేసి 3,10,00,000 అయితే మనకు చెప్తున్నారు. అది ఫైనల్ అయితే కాదండి, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలు ఓకే అనుకుంటేనే తీసుకునేందుకు ట్రై చేయండి. బడ్జెట్ పరంగా అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే మనకి ఇక్కడ ల్యాండ్ వాల్యూనే మీకు 2 CR వరకు అవుతుందండి. అందుకోసం కాస్ట్ అనేది కూడా ఎక్కువగానే ఉంది. ఓకేనా? నా వీడియో చూస్తూ ఇంకెవరన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకునేదానికి ట్రై చేయండి. అందరికీ ఇంకో చిన్న విషయం అండి, చాలామంది నాకు చాలా చాలా డౌట్స్ అడుగుతున్నారు. ఇవి వచ్చేసి మనకు రెంటల్ పరంగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఏదైనా తీసుకుంటే ఏం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి, ఇల్లా లేక ఫ్లాట్ అని చెప్పేసి దాని పరంగా నేను మీకు ఒక క్లియర్ కట్గా ఒక మంచి వీడియో చేయాలనుకుంటున్నాను. నాకు ఎప్పుడైతే 5000 మంది సబ్స్క్రైబర్లు అయితే క్రాస్ చేస్తారో ఆ రోజు నేను మీకు ఆ వాల్యుబుల్ వీడియోని మీకు అయితే నేను షేర్ చేస్తానండి. అందరూ కూడాను వీలైనంత వరకు నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి ఒక బాల్కనీ అండి, ఒకసారి చూడండి. మనకు ముందు కూడా రోడ్డు వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ అనేది మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ రోడ్డు కూడా చాలా బాగుందండి, చాలా విశాలంగా మనకు మెయిన్ రోడ్డు కూడా చాలా విశాలంగా ఉండడం జరిగింది. మీకు దీనికి సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి.